ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఆనందయ్య మందుకు అనుమతించింది, దీన్ని పంపిణీ చేయవచ్చని ప్రకటించింది. అయితే దీంట్లో అనేక మతలబులు ఉన్నాయి. ఆయుర్వేద పరిశోధనా మండలి నివేదిక ఆధారంగా ఈ నిర్ణయం తీసుకున్నాం అని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే గతంలో ప్రభుత్వానికి చెందిన మంత్రులు ఇతరులు చెప్పింది ఏంటంటే, దీన్ని శాస్త్రీయపరమైన నిర్ధారణ కనుక జరిగితే ఇది కరోనాకు ఔషధంగా ఉపయోగపడుతుంది అనుకుంటే ప్రభుత్వమే దీనిని తయారు చేయించి ఊరూరా పంపిణీ చేస్తుంది. లేదు తిరుపతి తిరుమల దేవస్థానం వారు ఆయుర్వేద కళాశాల ఆధ్వర్యంలో దీని పంపిణీ జరుగుతుంది. ఇలా రకరకాల ప్రకటనలు వచ్చాయి. అయితే ఇప్పుడు వార్తల్లో వచ్చింది అయితే ఆనందయ్య మందు పంపిణీకి అనుమతి అని మాత్రమే వచ్చింది. అంటే రాష్ట్ర ప్రభుత్వమే ఆ బాధ్యత తీసుకొని ఈ మందును పంపిణీ చేయదు. ఆనందయ్య గతంలో ఏ రకంగానైతే ఈ మందు పంపిణీ చేసుకున్నారో దాన్ని కొనసాగించవచ్చు. ఎందుకంటే ఆయన మొదటి వేవ్ వచ్చినప్పటి నుంచే ఈ మందు పంపిణీ చేస్తున్నాడు. ఇటీవలనే దానికి బాగా రష్ పెరిగే వరకు, పెద్ద ఎత్తున జన సందోహం వచ్చే వరకు ప్రభుత్వ రంగంలో దిగాల్సి వచ్చింది. రాజకీయ పరమైన పార్టీలు కూడా అన్నీ ఎంటర్ అయ్యాయి, పెద్ద నానా హంగామా జరిగింది. సో ఇదంతా జరగక ముందు ఏ విధంగానైతే ఆనందయ్య తన మందు పంపిణీ చేసుకుంటున్నాడో అదే రకంగా ఇప్పుడు మందు పంపిణీ చేసుకోవచ్చు. అయితే ఈ మందుకు శాస్త్రీయ నిర్ధారణ లేదు అని కూడా ఆయుర్వేద పరిశోధనా మండలి, ఇది కేంద్ర ఆయుష్ మంత్రిత్వ శాఖకు సంబంధించిన ఆయుర్వేద పరిశోధనా మండలి పేర్కొంది అని కూడా చెప్పారు. అంటే ఈ మందు కరోనాకు ఈ ఆనందయ్య తయారు చేసేటువంటి లేహ్యం కానీ ఇతర మందులుగా నాటు మందులుగా చెప్పబడుతున్నవి కానీ శాస్త్రీయంగా ఇది కరోనాకు పనికొస్తుందని నిర్ధారణ కాలేదు. బహుశా ఈ కారణం రీత్యానే రాష్ట్ర ప్రభుత్వమే దీన్ని పంపిణీ చేసేందుకు ముందుకు రాకపోవచ్చు. సో శాస్త్రీయ నిర్ధారణ కాలేదు గనక ప్రస్తుతం వాడుతున్న కరోనా రోగులు ప్రస్తుతం వాడుతున్న మందులు వాడుతూనే ఈ ఆనందయ్య మందు కూడా తీసుకోవాలి. అయితే తగ్గితే రేపు అది ఆనందయ్య మందు వల్ల తగ్గిందా లేదా వాడు ఇప్పటికే వాళ్ళు వాడుతున్నటువంటి ఇతర మందుల వల్ల తగ్గిందో ఇక తేలే అవకాశమే లేదు. అంటే ఫర్దర్ సైంటిఫిక్ వ్యాలిడేషన్కు స్కోపే లేదు. ఎందుకంటే రెండు మందులు వాడుతున్నప్పుడు ఏదేందో తగ్గిందో ఎవరికి తెలుస్తుంది. అయితే ఇక్కడ ఒక పాయింట్ అయితే కండ్లల్లో వేసే మందుకు మాత్రం అనుమతి లేదు అని చెప్పారు. సో నేను కూడా మొదట్లో చాలా స్పష్టంగా ఈ మాట చెప్పాను, మీరు కళ్ళల్లో వేసే మందు మాత్రం తక్షణం ఆపాలి, ఎందుకంటే కళ్ళు చాలా సున్నితమైనవి కనుక అనవసరంగా కొత్త సమస్యలు రాకూడదు అన్నాను. సో ఆయుర్వేద శాస్త్ర పరిశోధన మండలి నివేదికలో కూడా కళ్ళల్లో వేసే మందు మాత్రం వేయకూడదు అని చెప్పింది. అందుకు అనుగుణంగానే ఆనందయ్య తయారు చేసే ఇత మూడు రకాల ఇతర మందులు మాత్రం వాడచ్చు, కానీ కళ్ళల్లో వేసేటువంటి మందు వాడకూడదు అని ప్రభుత్వ ఆదేశాలు చెప్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. సో అందువల్ల ఈ ఈ రోజున తీసుకున్న నిర్ణయం చూస్తుంటే it is more political than సైంటిఫిక్గా కనబడుతుంది. అంటే ఇది శాస్త్రీయ నిర్ణయం కన్నా కూడా ప్రభుత్వం తీసుకున్న ఒక రాజకీయపరమైన నిర్ణయం. ఎందుకంటే పరిశో ఆయుష్ మంత్రిత్వ శాఖ, అలాగే ఇప్పుడు ఆయుర్వేద శాస్త్ర పరిశోధన మండలి, వీటి వల్ల ఈ ఆనందయ్య ఇస్తున్న వాటి వల్ల ఎలాంటి నష్టము లేదు. Safety is assured. ఎప్పుడు కూడా ఏ అది అలోపతి కానీ ఆయుర్వేదం కానీ మందుల్లో రెండు రకాల అష్యూరెన్సెస్ ఉండాలి. ఒకటి ఎఫికసీ, రెండు సేఫ్టీ. ఎఫికసీ అంటే ఇది సమర్థవంతంగా రోగాన్ని నివారించాలి, రోగాన్ని తగ్గించాలి. ఇక రెండవది ఏంటంటే సేఫ్టీ, ఇతర రకాల ఆరోగ్య సమస్యలు దీనివల్ల రాకూడదు. సో సేఫ్టీ అనేది ఆయుష్ మంత్రిత్వ శాఖ ఇప్పటికే దీనివల్ల ఎలాంటి నష్టము లేదు, ఇది సేఫ్ అని ప్రకటించింది. సో ఎలాంటి నష్టము లేదు అనేది ఎందుకు అంటే దీంట్లో వాడుతున్న పదార్థాలు జీలకర్ర, అల్లం, బెల్లం ఇలాంటివన్నీ ఇళ్ళల్లో మనం నిత్యం వాడుతున్నదే. ఆయుర్వేద శాస్త్రంలో ఈ పరి ఈ పదార్థాలకు ఔషధ గుణాలు ఉన్నాయన్నది ఎస్టాబ్లిష్ అయింది. వాస్తవంగా ఈ పదార్థాలు ఇప్పుడు ఆనందయ్య వాడుతున్న పదార్థాల్లో అనేకము ఇప్పటికీ అనేక రూపాల్లో కరోనా వచ్చినప్పటి నుంచి ఇండ్లలో ఎవరికి దోచినట్టు వారు వైద్యాన్ని చేపడుతూనే ఉన్నారు. దీన్ని రకరకాల కషాయాలు తయారు చేసుకొని తాగుతూనే ఉన్నారు. సో అందులో ఆనందయ్య వాడిన పదార్థాలు అన్నీ వాడకపోవచ్చు, అందులో కొన్నిటిని వాడుతూనే ఉన్నారు, అవి ఉపయోగిస్తూనే ఉన్నారు. సో అందువల్ల సేఫ్టీ అనేది అయితే ప్రమాదం, దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవని తేలింది కనుక దీన్ని వాడుకొని ఇవ్వడం వల్ల వచ్చే నష్టమైతే లేదు. అనవసరంగా ఇప్పుడు ఇందులో రాజకీయ పార్టీలు దిగాయి, అన్ని పార్టీలు దిగాయి. ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందినవారు, టీడీపీకి చెందినవారు, బీజేపీ, అన్ని పార్టీలు కూడా ఆనందయ్య మందు కొరకు ఉద్యమించడానికి సిద్ధపడుతున్నారు. సో ఇలాంటి సమయంలో ఈ మందును ఇంకా పంపిణీ ఆపితే రాజకీయంగా నష్టం జరుగుతుంది అనే బహుశా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం భావించవచ్చు. ఎందుకంటే ఇప్పటికే మీడియాలో కూడా పెద్ద దాడి కూడా మొదలైంది. దీని వెనకాల ఈ ఆనందయ్య మందు ఆపడం వెనకాల ఫార్మా మాఫియా, మెడికల్ మాఫియా ఉంది. ఈ మెడికల్ మాఫియా ఒత్తిడితోనే ప్రభుత్వాలు ఇలా చేస్తున్నాయి అన్న విమర్శలు కూడా ఎదుర్కొంటుంది. బహుశా ఇవన్నీ గమనించి ప్రజల్లో కూడా ఉండేటువంటి సెంటిమెంట్ ఎలా ఉంటుందంటే, పనిచేస్తో లేదో తెలియదు కానీ నష్టమైతే లేదు కదా, నష్టం లేనప్పుడు వాడితే ఏమిటి, ఏ పుట్టలో ఏ పాము ఉంది కదా అనేటువంటి పాము ఉందో అని అనుమానం అనే అభిప్రాయం ఉంటుంది. అదీ కాక అలోపతిలో కూడా ఇప్పుడు వాడుతున్న మందులన్నీ కూడా సేఫ్టీ అష్యూర్ అనేది తప్ప ఎఫికసీ అష్యూర్ కాలే. ఎఫికసీ అని సమర్థవంతంగా పనిచేస్తాయనుకున్నవి కూడా తర్వాత కాలంలో పనిచేయడం లేదని తేలి వాటిని ఆపుతున్నారు కూడా. ఇప్పుడు ప్లాస్మా థెరపీ అలాగే ఆపారు, హైడ్రాక్సీక్లోరోక్విన్ ఆపారు, రెమెడిసివిర్ ఆపారు. సో అందువల్ల వీటిని ఆయుర్ ఆలోపతిలో కూడా సేఫ్, ఎఫెక్టివ్ అనుకున్నవి కూడా ఎఫెక్టివ్ కావని తేలిపోతుంది. ఇప్పుడు ప్లాస్మా థెరపీ అయితే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తున్నది, ఇప్పుడు ఎఫెక్టివ్ బాగా పనిచేయదు, పైగా ప్రమాదం కూడా, దానివల్ల కొత్త కొత్త రూపాంతరాలు పుట్టుకొస్తున్నాయి, మ్యూటెంట్లు పుట్టుకొస్తున్నాయని కూడా చెప్పారు. అందువల్ల ఆలోపతి సైన్స్ కూడా ఎవాల్వ్ అవుతుందే తప్ప కరోనాకి ఇప్పటికీ నిర్దిష్టమైన మందు లేదు. అలాంటప్పుడు ఈ ఆనందయ్య మందు ఇస్తే నష్టమేంటి? సో అన్నీ ఎమర్జెన్సీ యూజ్ ఆథరైజేషనే కదా, వ్యాక్సిన్లే ఎమర్జెన్సీ యూజ్ ఆథరైజేషను, క్లినికల్ మోడ్లో పర్మిషన్లు ఇస్తున్నప్పుడు ఆనందయ్య మందుతో వచ్చే నష్టం ఏంటి అనే భావన, ప్రశ్న చాలామంది నుంచి వస్తుంది. బహుశా ఆ పరిస్థితుల్లో ఇంకా ఆలస్యం చేస్తే రాజకీయంగా కూడా తమకు నష్టం కలుగుతుంది, తామేదో భారతీయ మందుకు వ్యతిరేకమని, ఆయుర్వేద మందుకు వ్యతిరేకమని, ఏదో ఫార్మా మాఫియా ఒత్తిడితోనే చేస్తున్నామన్న విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుందని భావించి రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టుంది. అందుకే శాస్త్రీయ నిర్ధారణ లేదు కానీ అనుమతిస్తున్నాం, శాస్త్రీయ నిర్ధారణ అయితే లేదు, అందువల్ల అను పంపిణీ అయినా పంపిణీకి అనుమతిస్తున్న ఇతర మందులు కూడా ఆపకండి అన్నారు. సో దీనివల్ల నాకు అర్థమైంది ఆనందయ్య మందు పంపిణీకి అడ్డంకులు తొలుగుతాయి, అది పాజిటివ్ అంశం. కానీ నెగిటివ్ అంశం ఏంటంటే ఆనందయ్య మందు నిజంగానే కరోనా పైన ఒక దివ్య ఔషధంగా కనుక ఉండి ఉంటే అది ప్రపంచానికి మనకు గౌరవాన్ని తెచ్చిపెట్టేది. అన్ఫార్చునేట్లీ అది మాత్రం తేలదు. ఎందుకు తేలదు అంటే ఇప్పుడు అన్ని మందులతో పాటు ఈ మందు ఇస్తున్నాం కనుక ఏ మందు పనిచేసిందో అర్థం కాదు. అందువల్ల ఇప్పటికైనా ప్రభుత్వానికి కోరేది ఏంటంటే మీరు సేఫ్టీ అష్యూర్డ్ అంటే దీనివల్ల నష్టం లేదు అని తేలింది కనుక అనుమతిస్తున్నారు, సంతోషం. అనుమతించే క్రమంలో దీని ఎఫికసీ పైన శాస్త్రీయ నిర్ధారణ లేదు అని అంటున్నారు కదా, ఆ శాస్త్రీయ నిర్ధారణ కూడా ఒక ప్రయత్నం చేయడం మంచిది. అది కొంత క్లినికల్ ట్రయల్స్ చేసి కొంతమంది పైన ప్రయోగించి ఏ రకమైన ప్రభావం చూపుతుంది అనేది చేయడం అనేది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే వేల మంది తీసుకుంటారు కనుక వాలంటీర్ల కొరత ఉండదు, క్లినికల్ ట్రయల్స్కు ఉండే వాలంటీర్ల కొరత దీనికి ఉండదు. చాలామంది రెడీగా ఉన్నారు కనుక ఇప్పుడైనా అవకాశాన్ని తీసుకొని సో ఈ మందు తీసుకున్న వారిని డాక్యుమెంటేషన్ చేస్తూ కరోనాపై ఇది ఏ రకంగా పనిచేస్తుందన్న శాస్త్రీయ పరిశోధనలను మరింత విస్తృతపరచడం ద్వారా ఒకవేళ ఈ ఆయుర్వేద మందులో గనక కరోనాను ఎదుర్కొనే శాస్త్రీయంగా ప్రూవ్ అయిందనుకోండి, ఇది భారతదేశానికి, మన ఆయుర్వేద శాస్త్రానికి, ఆంధ్రప్రదేశ్కు, కృష్ణపట్నంకు, ఆనందయ్యకు కూడా ప్రపంచ స్థాయి గుర్తింపు వస్తుంది. అందువల్ల నా సలహా రాష్ట్ర ప్రభుత్వానికి దీనిపైన పరిష్ పరీక్షలు కంటిన్యూ చేయండి, క్లినికల్ ట్రయల్స్ చేయండి, దీనికి సంబంధించిన డేటాను లాన్సెట్ లాంటి యాక్సెప్టబుల్ మెడికల్ జర్నల్స్లో పబ్లిష్ చేయండి. ఎందుకంటే ఈ సైన్స్ ఎవాల్వ్ అవుతుంది. ఇప్పుడు ఇవాళ కూడా ఒక ఒక వార్త వచ్చింది, డి విటమిన్ ఎండలో కూర్చుంటే డి విటమిన్ పెరుగుతుంది. ఈవెన్ డి విటమిన్ కూడా కరోనాను ఎదుర్కోవడంలో కీలక పాత్ర పోషిస్తుంది అని. సో డి విటమిన్ డోస్ ఇచ్చిన వారికి వారు తొందరగా కరోనా పైన విజయం సాధించారని. అందువల్ల కొత్త కొత్త ప్రయోగాలు జరుగుతున్నాయి కనుక ఈ ప్రయోగాన్ని కూడా ఆనందయ్య మందుపై కూడా ప్రయోగాలు కొనసాగించాలి. మాకెందుకు పంచాయతీ అనుమతిస్తున్నామని చేతులు దులుపుకోకూడదు. అనుమతించడంతో పాటు ఈ అవకాశాన్ని తీసుకుని మరింత విస్తృతమైన శాస్త్రీయ ప్రయోగాలు జరపడం ద్వారా ఆనందయ్య మందులో ఏదైనా విశిష్టత ఉంటే, దాంట్లో ఏదైనా సైంటిఫిక్ ప్రాతిపదిక ఉంటే ప్రపంచానికి మనం గొప్ప మందులు ఇచ్చిన చరిత్రన మనకు మిగులుతుంది, ఒక గొప్ప సదవకాశం మనకు మిగులుతుంది. అందువల్ల ఆ శాస్త్రీయ నిర్ధారణ పరీక్షలు కంటిన్యూ చేస్తూ ఈ అనుమతిని కొనసాగించినా కూడా శాస్త్రీయ నిర్ధారణ పరీక్షల్ని కంటిన్యూ చేయాలన్నది నా అభిప్రాయం.
జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.